Subscribe to my channel. And also press this bell icon.
నమస్తే, AP29 టీవీకి స్వాగతం. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి AP29 TV.
గూడూరులో జిందా షాహ మదార్ ఉర్సు ఉత్సవాల పోస్టర్లు విడుదల చేసిన మదారియా వంశీకులు. గూడూరు పట్టణంలోని హజరత్ జిందా షాహ మదార్ ఉర్సు సందర్భంగా ప్రతి సంవత్సరం నిర్వహించే ఉర్సు మహోత్సవ పోస్టర్లను గురువారం కోట వీధిలోని నబీఖానాలో మదారియా ఇంటి వంశీయులు పోస్టర్లను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మదారి ఆ ఇంటి వంశీయులు మాట్లాడుతూ నవంబర్ 7 గంధం, 8 ఉర్సు, 9 కిస్తీ జరుగుతున్నట్టు వారు తెలియజేస్తూ గత ఎన్నో సంవత్సరాలుగా నిర్వహిస్తున్న ఉత్సవాలు కుల మతాలకు అతీతంగా వందల మంది భక్తులు హాజరవుతారు. ఉత్సవంలో ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు పూర్తి చేస్తున్నట్లు వారు పేర్కొన్నారు. దర్గాను రంగురంగుల దీపాలతో అందంగా అలంకరిస్తారు. ఎంతో పవిత్రత కలిగిన నవంబర్ 7వ తేదీన గంధం చాదర్ను సయ్యద్ మహబూబ్ మదారి ఇంటి నుండి తీసుకుని దర్గాకు తీసుకెళ్లి భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తారు. 8వ తేదీన ఉర్సు సాయంత్రం ఫాతిహా నాతేమై ఫీల్ సమా కవ్వాలి కార్యక్రమం ఉంటుందన్నారు. భక్తులు, గ్రామ పెద్దలు అధిక సంఖ్యలో పాల్గొని ఉత్సవాలను విజయవంతం చేయాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మదారియా ఇంటి వంశీకులు సయ్యద్ మహబూబ్ మదారి, సయ్యద్ మహబూబ్ పిరా, సయ్యద్ బందే నవాజ్, ఫర్టిలైజర్ సుబాన్, సయ్యద్ అన్వర్ బాషా, డాక్టర్ రహమతుల్లా, చాంద్ బాషా, షేక్ షవాని, ఉమర్ బాషా, బ్రిలియంట్ స్కూల్ కరస్పాండెంట్ శేషవాణి, సయ్యద్ షేక్ షవాని, మదారి దూద్ వలి మదారి పాల్గొన్నారు.